నీ పాదాల దగ్గరకు వచ్చినాం తండ్రి. ఇప్పటివరకు నాయన ఎటువంటి ఆటంకం లేకుండా, అవరోధం లేకుండా ఈ కార్యక్రమాన్ని సజావుగా, సక్రమంగా మీరు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. ప్రభువా, నీ దాసులు నిలబెట్టుకుని చక్కటి వర్తమానాన్ని మీరు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ యొక్క కార్యక్రమంలో నీ కృప నుంచి, నీ సన్నిధి నుంచి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. మరొకసారి జ్ఞాపకార్థంగా నాయన దుర్గమ్మ గారిని గుర్తు చేసుకుంటూ తండ్రి, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదని ప్రభువా, అయ్యా తండ్రి, చివరకు నీ దగ్గరికే చేరుకోవాలని మరొక్కసారి అయ్యా ఈ యొక్క సంఘటన మాకు బయలుపాటు జరుగుతుంది కనుక తండ్రి, ఈ యొక్క ఆదరణ నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా, కుటుంబీకులందరినీ మీరు ఆదరించమని, మరొకసారి ఓదార్చమని, కృప చూపించమని ప్రార్థన చేసినాం. నీ వాక్యం సెలవిస్తుంది, మీరు ఆదరించే దేవుడు గనుక ప్రభువా, అయ్యా వారి యొక్క రక్త సంబంధికులను, బంధువర్గాన్ని అందరినీ మీరు ఆదరించమని ప్రార్థన చేసినాం ప్రభువా. మీరే కృప చూపించండి, సహాయం చేయమని, మీరే నైనా అధ్యక్షత వహించి ఇంతవరకు నడిపించినందుకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ కార్యక్రమం అంతా మీ చేతుల మీదుగా నడిపిస్తున్నందుకు మీ నామానికి మహిమ తెలియజేస్తూ, ముందున్న సమయం మీ చేతికి అప్పచెప్తూ ఈ ప్రార్థన మా ప్రభు మా రక్షకుడు జీవం కలిగిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
హల్లెలూయా. మరి ఈ సమయంలో ఇంతవరకు విస్తారంగా దేవుని మాటలు, హెచ్చరికలు మనం అక్కడ విని ఉన్నాం. ఇప్పుడు దైవజనులు ప్రార్థించినట్లుగా ఆదరణ కొరకు కూడా ఈ కుటుంబాన్ని దేవుడు ఆ రీతిగా స్థిరపరిచినట్లుగా మనం ఒక్క మాట చదివి ప్రార్థన చేసుకుందాము, ఎందుకంటే ఆలస్యం అవుతుంది కాబట్టి. యోబు గ్రంథం 7వ అధ్యాయంలో 7వ అధ్యాయం మొదటి వచనంలో ఇలాగ ఉంటుంది. భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? ఏ కాలము? యుద్ధ కాలము కాదా? వారి దినములు కూలివాని దినములు వంటివి అని మన దినాలను, మన ప్రయాణాన్ని, మన జీవితాన్ని దేవుడు కూలివానితో పోలుస్తూ ఉన్నాడు, యుద్ధముతో పోలుస్తున్నాడు. నిన్నటి దినాన హాస్పిటల్కి వెళ్తే అక్కడ పనిచేసే ఒక స్త్రీ మాట్లాడుతుంది. అక్కడ వాచ్మెన్ అడుగుతుంది, "అన్న, టైం ఎంత అయిందన్న" అంటే, "5:30 అయిందమ్మా" అన్నాడు. ఇంత పని చేసినా ఇంకా టైం కావట్లేదని బాధపడుతున్నా. అంటే మనము కూడా ఎంత ప్రయాసపడినా, ఎంత ప్రయాణాలు చేసినా, ఎంత ప్రార్థించినా, ఎన్ని ఉన్నా, అందుకే దేవుడు ఏమంటాడంటే, రేపేమి జరుగునో, ఏమి సంభవించునో మీకు తెలియదని యాకోబులో ఆయన అంటాడు. ఈ రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది? ఏ పాటిదంటే మనం దాన్ని కొలవడానికి, దాన్ని మెజర్ చేయడానికి మన జీవం అంత గొప్పదేమి కాదు. ఆయన అంటున్నాడు, కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. మన జీవితాన్ని దేనితో పోల్చినా కూడా అంత విలువైనదిగా ఉండదు. ఎందుకంటే ఏ క్షణమో ఏ నిమిషమో ఈ ప్రయాణం ఆగిపోతే తెలియదు. అందుకే దేవుడు ఇంకేమంటున్నాడు అంటే, కనుక ఈ కూలివాని దినములు, అందే స్పష్టంగా కీర్తనలో ఏమంటాడంటే, ఆయాసము దుఃఖమే. 70 సంవత్సరాలు బ్రతికిన, 50 సంవత్సరాలు బ్రతికిన, 90 సంవత్సరాలు బ్రతికిన, ఎన్ని సంవత్సరాలు బ్రతికిన ఆయాసము దుఃఖముతోనే బ్రతకాలి. కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకోవాలి తప్ప, ఇప్పుడైతే నా జ్ఞానము